Nature Mantra B P sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
వెంకిని ఇంప్రెస్ చేయడానికి రాకెట్ రాఘు సార్ ఉండు, అక్కడ చమ్మక్ చంద్రన్ ఉండ్రు అన్న వెళ్తున్నాను, రైట్ గో హెడ్ అన్న తప్పితే ఎవరేం లేదు అట్లా, అంతే సార్.
నేను ఇంకొంచెం ముందుకు స్టెప్ వేసి ఓపెన్గా అడుగుతున్నా, వెంకీ ఈవెంట్స్ చెప్పినా సరే, వెంకీ షూట్స్ చెప్పినా సరే అది అయ్యేదాకా నమ్మకం ఉండదు అని చెప్పేసి చాలా లైట్ తీసుకుంటాడు రాము. కరెక్ట్గా అయితేనే చెప్పన్నా వెళ్తాను, లేకుంటే నా టైం వేస్ట్ చేయొద్దని చెప్పి చెప్తాడు. ఒక్క వెంకీకి మాత్రమే రాము దగ్గర అంత యాక్సెస్ రాము ఇవ్వడు అని చెప్పేసి ఒక టాక్ ఉంది, నిజమా అబద్ధమా?
లేదు, వెంకీకి మాత్రం అలా ఇవ్వనని కాదు, వెంకీ ఏదైనా ఉంటే చెప్పి. నేను వెంకీ కన్నా పెద్దవాడిని, నన్ను వెంకీ రామన్న రామన్న అంటుంటాడు. నేనేమంటా అంటే ఇప్పుడు నాకు కన్నా చిన్న వాళ్ళే కావచ్చు, టాలెంట్ అయినా కాదు, ఏ విషయంలో కదా మనం రెస్పెక్ట్ ఇస్తున్నప్పుడు మనం కూడా ఎదుటి వాళ్ళ టైం వేస్ట్ చేయొద్దు అనేది ఉందంటే చెప్పు వెంకీ చేద్దాం, లేదంటే ఒక ఎగ్జిట్ అంతే కామన్. నువ్వు ఒకవేళ ఇవ్వకున్నా సరే ఎందుకు ఇవ్వట్లేదు ఏంటి అనే పాయింట్ నాకు రైజ్ చేయడం ఇష్టం ఉండదు. కానీ ఏదైనా సందర్భం వచ్చి స్టక్న మళ్ళీ ఎప్పుడైనా కలిసినప్పుడు అన్నావు లాస్ట్ టైం కూడా అలా అన్నావు ఏమైంది అని మాత్రం రైజ్ చేస్తా. ఆ సందర్భం వస్తే తప్పితే నిన్న ఇది చేసినావు మళ్ళీ అనను, ఎందుకంటే వాళ్ళకి పరిస్థితి ఏమైందో, తర్వాత ఏం చేంజెస్ అయినాయో, ఏ ప్రాబ్లం వచ్చిందో thank you అని అంటాను.
క్వశ్చన్.
ఏంటి అంతే, మనకు ఇంకేం లేదు.
ఓకే, ఇప్పుడు jabardasth చూస్తున్నారా?
లేను లేను అస్సలు నేను ప్రామిస్ చెప్తాను, jabardasth చూడట్లేదు.
ఓపెన్ చెప్పండి, ఎన్ని ఇయర్స్ అవుతుంది jabardasth చూసి?
చాలా సంవత్సరాలు అవుతుందన్న నేను jabardasth చూడక. అని అప్పుడు మా jabardasth తర్వాత ఎక్స్ట్రా వచ్చింది, ఎక్స్ట్రా jabardasth రెండు నడుస్తున్నాయి. ఆ తర్వాత నేను చాలా రోజులు చూడక.
అంత బాధ పెట్టిందా మిమ్మల్ని jabardasth?
బాధ పెట్టింది అన్నది కాదన్న, ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ ప్రోగ్రామే. ఇప్పుడు మామూలుగా ప్రోగ్రామ్ చూసేవాళ్ళు ఎవరైనా సరే రిలాక్స్ కోసం చూస్తుంటారు, ఇది చేస్తుంటారు. మేము అక్కడ అక్కడ చేసాము, బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత ఇవి వెంటాడుతుంటాయి మనల్ని, ఒరే నువ్వు ఆ ప్రోగ్రామ్ వదిలేసుకొని వచ్చినావు, బయట ఏం చేస్తున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు, ఏం చేయబోతున్నావు అని ఇవి వెంటాడుతుంటాయి. కాబట్టి దాని మీద ఫోకస్ చేయాలన్న థాట్ కన్నా మనం ఎటు వెళ్ళాలి, ఏంటి నెక్స్ట్ ఏంటి అన్న ఆలోచన ఎక్కువ ఉంటుంది అంతే. jabardasth ఏదో ఎప్పుడైనా సందర్భం వచ్చి మళ్ళీ మొన్న రిపీటెడ్గా వస్తున్నాయి. ఇప్పుడు మన ఆర్ మన సా మన రాకెట్ రావు సార్తో చేసినవి, చంద్రన్నతో చేసిన స్కిట్లు వస్తున్నప్పుడు అరే మనం అప్పుడు చేసినాం కదా అని అప్పుడు చూస్తున్నాండి అట్లా.
అవును
ఏది యూట్యూబ్లో
అవును, మళ్ళీ కొత్తగా అప్లోడ్ చేస్తుంటారు.
అలా అప్పుడు చూస్తున్నా అంతే. టీవీలో అయితే మాత్రం చాలా చాలా సంవత్సరాలు అవుతుంది చూడక. ఇస్తూనే వస్తా అని నేను అనను, పద చేద్దాం, మనల్ని గుర్తించి అన్న మాకు హెల్ప్ కావాలి, మనకు ఆర్థిక పరిస్థితి ఇది ఉందంటే నో బ్రదర్ చేద్దాం బ్రదర్ అంట. అది నా వల్లైనా చేస్తున్నాం కదా ఒక సంతృప్తిలో వెళ్తుంటా జర్నీ. దాన్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకునే వ్యక్తులకు నేనేం చెప్పలేను.
ఇంకా తక్కువగా లాగుతుంటే అవును,
అట్లా ఆగుతుంటే నాకు బాధ వేస్తుంది, అరే మనం మనం ఎక్కడో మిస్ అయింది, ఎక్కడో మిస్ అవుతుంది, వచ్చింది కూడా పోతుంది, ఈ అబ్బా అబ్బా అన్న ఫీల్ ఏర్పడుతుంది అన్నమాట అంతే. దీంట్లో మీరు చెప్పండి అన్న, మీ అలా వెళ్ళటం తప్పంటారా రైట్ అంటారా?
లేదు, అదొక అండర్స్టాండింగ్ ప్రకారం.
అండర్స్టాండింగ్ కదా, నా వల్ల అయింది నేను చేయగలుగుతున్నా, నువ్వేం చేసేవారు అంటారు చూసావా.
అవును.
ఎదుగుతున్న ప్రతి ఒక్కరికి ఒక క్వశ్చన్ వెంటాడుతుంది, భయ్యా నువ్వు ఎదగటం కాదు భయ్యా, నువ్వు కూడా ఎవరికైనా చేయాలి కదా అంటారు కదా. అట్లా నేను ఆ వేలో వెళ్తుంటాను. అంటప్పుడు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అన్న.
నెలకి ఎన్ని ఉంటాయి ఈవెంట్స్?
లెక్క ఒక్కోసారి ఒక నెల అసలు ప్రోగ్రామ్స్ కూడా ఉండవు అన్న.
అయినా సరే మనం ఎంచుకున్న ఫీల్డ్కి మనమే బాధ్యులం. అది కష్టమైన సుఖమైన నష్టమైన.
రా రాము గారు, ఇది ఎందుకు అడిగానంటే నాకు తెలిసి మీ మీకు ఇద్దరు పిల్లలు అనుకుంటాను.
అవును, పాప టెన్త్, బాబు సెవెంత్.
ఒక బాబు టెన్త్ క్లాస్, నైన్త్ పాప సెవెంత్, పాప పెద్ద ఆమె.
పాప పెద్ద.
ఇద్దరు పిల్లలు, మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన భార్య. ఊర్లో పొలం ఉంది కానీ పొలం ఉంటుంది, పొలం ఏమి మహా అయితే తినడానికి తిండి వస్తుంది కానీ పొలం వల్ల ఇక్కడ జీవితం అయితే రోజంతా నడవదు, ఖర్చులు ఉంటాయి.
అవును నడవదన్న. ఎస్
హైదరాబాద్లో ఒక్కో నెలంతా ఈవెంట్స్ ఉండవు అంటున్నారు, సినిమా అవకాశాలు అంతగా రావట్లేదు, jabardasth వదిలేశారు.
ఉన్నా అన్న ఒకసారి
ఓపెన్గా అడుగుతున్నా, మీ భార్య తిట్టట్లేదా మిమ్మల్ని?
తిట్టట్టు కాదు అంటే తను
నిజం చెప్పండి.
తిట్టదన్న.
అంటే ఎందుకు అడుగుతున్నానంటే ఇప్పుడు చేత స్కిల్ లేని పర్సన్ అనుకో, ఎవరు ఏం చేయలేము, దేవుడు ఇవ్వలేదు, అదృష్టం లేదు, ఇంతే మన సంపాదన అనుకోవచ్చు.
ఎస్ ఎస్ ఎస్
ఈ రోజుకి మీరు జబర్దస్త్కి కానీ వెళ్తే మిమ్మల్ని కళ్ళకద్దుకొని తీసుకున్న టీమ్స్ ఉన్నాయి, చేతి నిండా సంపాదించుకోవచ్చు, ఒక మంచి లైఫ్ లీడ్ చేయొచ్చు.
అన్న అన్న అన్న
దాన్ని వదిలేసి ఈ ఈవెంట్స్ పట్టుకొని, సరే ఈవెంట్స్ ఏదో మిమ్మల్ని నడిపిస్తున్నాయి, సినిమా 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 అంటూ పరితపిస్తూ సినిమా కోసం బతుకుతూ సినిమా అవకాశాలు లేక బాధపడుతూ, నేను చెప్తుంటే మీ కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి.
అన్న
సినిమానే లోకంగా బతుకుతూ కుటుంబాన్ని కూడా ఇంచుమించు మీరు పక్కన పెట్టేశారు ఆ సినిమా కోసం. ఇన్ని చేస్తుంటే సినిమాల అవకాశాలు రావట్లేదు. మళ్ళీ అడుగుతున్నా, మీ భార్య మిమ్మల్ని తిట్టట్లేదా?
తిట్టదన్న, హండ్రెడ్ పర్సెంట్ తిట్టదు. ఎందుకంటే తనకు తెలుసు నేను నేను ఏదైనా చేయబోయే ముందు వాళ్ళకి వివరణ ఇస్తాను. ముందు నేను ఎంచుకున్న ఫీల్డ్ ఇది, ఇలా ఉంటుంది, భవిష్యత్తు కూడా అలా ఉండొచ్చు ఉండకపోవచ్చు అని ముందే చెప్తాను. నా ఫ్యామిలీ కూడా చెప్తా ఇలా ఉంటుంది. నా ఫీల్డ్ ఎంచుకుంటున్నప్పుడు ఇక్కడ మనకు ఎవరు లేరు, సపోర్టర్స్ ఉండరు, లైఫ్ ఉండదు, ఎదుగుతాం ఎదగకపోవచ్చు, కింద పడవచ్చు, ఇంకేదైనా కావచ్చు. అందులో మనం ఒక వేలో వెళ్దాం అనుకుంటున్నాం, ఒక డిఫరెంట్ వేలో వెళ్దాం అనుకుంటున్నాం. ఆ వే గల వ్యక్తులు మనల్ని ఎంకరేజ్ చేయొచ్చు చేయకపోవచ్చు, కానీ భయపడొద్దు. మనల్ని నచ్చి మనల్ని మెచ్చే వ్యక్తులు ఏదో ఒక చోట ఏదో ఒక రోజు కనెక్ట్ అవుతారు. ఆ రోజు మనం ఎంతైతే ఒక ఒక సిస్టమేటిక్గా వెళ్తున్నామో అంతకు మించి ఆన్సర్ వచ్చే రోజు వస్తుంది అనే ఒక బలంగా బలమైన ఆలోచనలు ఉన్నాను తప్పితే నేను ఎప్పుడు భయపడను.
ఇంత బలంగా అర్థం చేసుకున్నారా?
నా భార్య అర్థం చేసుకుంటుంది. నా భార్య నా పిల్లలు కూడా వాళ్ళకి తెలిసిపోద్ది, ఎందుకు డాడీ అంత మంచితనం అని మా పాపే అంటుంటుంది. నా పాప అంటది, మా నా బాబు అంటాడు, ఏం డాడీ అలా అట్లా ఉండద్దు కదా డాడీ, అట్లా ఎందుకు ఉంటున్నావు అంటే, లేదు నాన్న మనవే మనకు సపరేట్ ఉండాలి, మనం వెళ్ళేది మనకు ఉండాలి, అట్లా ఏమనుకుంటారు రా, అందరం ఎవరిది ఆలోచించుకుంటే మనం ఇతరులకు ఎట్లా అర్థమవుతాం, రొటీన్ లైఫ్ రొటీన్ వేలో వెళ్తున్నప్పుడు మనం ఏంటో మనకు ఉండాలి కదా అని అంటుంటా అంతే.
గత నాలుగైదేళ్ల కాలంలో చేతిలో డబ్బులు లేక, నిజంగా ఇంటి అవసరాలకు కూడా డబ్బులు లేక బాధపడిన రోజులు కూడా ఉన్నాయా?
అన్న ఇంటి అవసరాల కన్నా మస్తు సార్లు ఉంటుంది అన్న. ఇప్పుడు ఎట్లుంటుంది అంటే మనం ఈ ఫీల్డ్కి సంబంధించి ఎలా ఉంటుంది అంటే వచ్చిన డబ్బులు మనం రొటేషన్ చేసుకోవాలన్న, రాలేదుగా రాలేనప్పుడే దాన్ని రొటేషన్ చేసుకోవాలి తప్పదిగా. వచ్చింది కదా అని గర్వంగా ఫీల్ కావద్దు, రాలేదు కదా అని బాధపడొద్దు అన్న. అలా ఉంటేనే ఈ ఫీల్డ్ ఎంచుకోవాలి.
వచ్చి దాచుకొని వెళ్ళాలి.
వచ్చింది దాచుకుంటూ ఇది చేయటమే అంతే. ఎందుకంటే ఇక్కడ ఎవరు బ్రదర్ నీ కళ్ళకు కనిపించినప్పుడు చప్పట్లు కొడుతున్నావు కానీ ఆ తర్వాత చేతినిచ్చేవారు ఉంటారు ఉంటారన్న, ఇది వాస్తవం చెప్తున్నా. ఎందుకంటే మనం దాన్ని ఆత్మవిశ్వాసంతో ముందుకు తీసుకెళ్తాం, ఈ ఫీల్డ్లో ముందుకు ఎదగలుగుతాం అన్న ఒక నమ్మకం ఉంటేనే రండి ఎవరైనా సరే, ఎవరైనా సరే.
హ్మ్.
మీరు ఎవరో ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, ఎవరో చేస్తారు అన్న ఆలోచన మాత్రం దయచేసి వచ్చి మీ లైఫ్ని మీరు సెడగొట్టుకోకండి, ఓకేనా? మీకు సపోర్ట్ చేసే మూలాలు లేకపోయినా మీకు మీరుగా మీరు ఆత్మవిశ్వాసంతో రీచ్ కాగలుగుతాం అనుకున్న వ్యక్తులు మాత్రం రండి. ఎట్లా మీకంటూ ఒక సపరేట్ ఏదో ఒకటి ఒక డబ్బు ఏదో ఒకటి ఫైనాన్షియల్ సపోర్ట్ పెట్టుకొని రండి ఇండస్ట్రీకి. ఎవరు రావద్దనేది లేదు, అందరు రావాలి, ఎవరు అందరు ఎదగాలి, అందరు రావాలన్నా ఎందుకు రాకూడదు? నాలో ఒక టాలెంట్ ఉందని మనం అనుకుంటాం, వాళ్ళలో ఇంకేదో సపరేట్ టాలెంట్ ఉంది, నాతో ఇంతవరకు క్రియేట్ అయింది, వాళ్ళతో ఇంకేదో క్రియేట్ అయ్యొద్దని నేను అనుకుంటుంటాను. అట్లా అలా మనకు కూడా ఒక పది అవకాశాలు వస్తే, ఒక నాలుగైదు అవకాశాలు వస్తే కేఏపాలైన అన్నా, ఇది వస్తే అందులో బాగా చేసాం అన్న, ఇంకో బెస్ట్ అవకాశం వస్తే మనం కూడా ఏదైనా చేస్తాం కదా, నన్ను ఇంకో కొత్తగా చూపించవచ్చు కదా.
హ్మ్.
ఒకవేళ నిజంగా నేను సక్సెస్ఫుల్ పర్సన్ని కాదన్నా, ఫెయిల్యూర్ పర్సన్ అనుకో, మరి నేను ఆ కేఏపాల్ క్యారెక్టర్ కూడా చేయకూడదు కదా, అయ్యే బాగా చేయలేదని అనుకుంటే మనం ఇక్కడ సక్సెస్ అయిన తర్వాత చప్పట్లు కొట్టేవారి కన్నా సక్సెస్ కోసం సక్సెస్ అయిన వ్యక్తులు కావచ్చు, లేదంటే ఇలాంటి వ్యక్తులకు మనం చేతినిస్తే బాగుంటుంది అన్న వ్యక్తులు చాలా తక్కువ మంది ఉన్నారన్న.
ఎవరన్నారు క ఫెయిల్యూర్ క్యారెక్టర్ అని? రాము, ఈ ఇంటర్వ్యూ నేను పెట్టడానికి కూడా ప్రధానమైన కారణం అదే. ఎందుకంటే ఒక మంచి టాలెంట్ ఉన్న నటుడివి. సినిమా తప్ప వేరే ప్రపంచం తెలియదు. అండ్ ఒక కసి ఉంది. నువ్వు కలవాల్సిన వాళ్ళందరినీ వెళ్ళి కలుస్తున్నావు. పట్టించుకునే వాళ్ళు పట్టించుకుంటున్నారు. పట్టించుకునే వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఈరోజు నా ఇంటర్వ్యూ వేదికగా నువ్వు డైరెక్టర్స్‌తో మాట్లాడు.
అన్న
నీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను.
అన్న
ప్రతి ఒక్కరిని నువ్వు వెళ్ళి కలవు.
అన్న
నీకు అది అలవాట్లేదు.
అన్న
బట్ ఈరోజు నీది.
ఓకే ఎస్
కెమెరాని చూడు. ఏమి మిస్ అవుతుంది? నా దగ్గర ఏమి లోపాలు ఉన్నాయి?
okay
మీరు చెప్పండి, నేను మారతాను. నాకు అవకాశాలు రావాలి అని చెప్పి మాట్లాడు.
okay ఎస్ సార్, నమస్తే సార్. సార్ ఏం లేదు సార్, నాకు ఫస్ట్ నుంచి అంటే ఇండస్ట్రీలో ఎదుగుదాం అన్న ఆలోచనతో వచ్చిన వాళ్ళని సార్. ఫస్ట్ నుంచి రామోజీ ఫిలిమ్స్లో నేను ఉద్యోగం చేసేటప్పుడు కూడా ఓ మంచి అవకాశంతో సినిమా ఇండస్ట్రీలో ఒక పేరు ప్రతిష్టలు సంపాదించుకోవాలని వచ్చాను. కానీ నాకు స్వతహాగా నాకు ప్లస్ ఏంటంటే మిమిక్రీ ఉండటం వల్ల కొంచెం ఈజీ అనిపిందని వచ్చాం. వచ్చిన తర్వాత వచ్చిన అవకాశంలో నా వల్లైన బెస్ట్ నేను ఇచ్చుకుంటూ వెళ్తున్నాను. ఈ ఫీల్డ్లో ఏదైనా ఉంటే మనం తప్పొప్పులు తెలుసుకుంటూ ముందుకెళ్ళాలనేదే నా దృష్టి. కానీ నేను చేసిందే రైట్ అన్న భావంతో కాదు సార్. అందరికీ అవకాశాలు వస్తాయి అంటే నాకు వచ్చినవి కూడా కొన్ని అవకాశాలు సార్. ఇప్పుడు చాలామందిని చూడండి, ఒక పది ఇరవై అవకాశాలు కాదు సార్, వంద అవకాశాలు వచ్చి వంద ఫుల్ లెంత్ క్యారెక్టర్లు చేసి కూడా అరే ఏం చేయని వాళ్ళు ఉన్నారు, ఏం పేరు రాని వాళ్ళు కూడా ఉన్నారు. అలా వచ్చిన సందర్భాలు కూడా మనకు లేవు. కాబట్టి మనల్ని మనలా గుర్తించి ఏదైనా అవకాశం ఉంటే తప్పకుండా నన్ను ఎంకరేజ్ చేస్తారని నేను అనుకుంటున్నాను సార్. అందరి దగ్గరకు వచ్చి వాళ్ళ టయాలు వేస్ట్ చేయడం కన్నా రెస్పెక్ట్గా వాళ్ళని పర్సనల్గా కలవడం, ఎప్పుడైనా మెసేజ్ పెట్టడం అలా ఇష్టం నాకు, అంతే తప్పితే మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం ఉండదు సార్. అందుకే అది నాది ఒక అప్రోచ్ అయ్యే విధానం రాంగ్ అయి ఉండొచ్చు, కానీ రాంగ్ ఉన్నా సరే నా ఆలోచన మంచిగా ఉంది అనుకొని అనుకుంటే మీరు సపోర్ట్ చేయండి సార్ ప్లీజ్.